ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఈరోజు నువ్వు ఇంటికి తీసుకురాకూడని ఒక వస్తువుని ఇంటికి తీసుకొచ్చావు తల్లి, అందువల్ల ఆ వస్తువు నీతో ఉండటం అస్సలు మంచిది కాదు అని చెప్పి బాబా అంటున్నారండి. ఏ వస్తువుని మనం ఇంటికి తీసుకొచ్చాం, మనం ఏం చేసాం, మనం ఎక్కడ తప్పు జరిగింది, ఏం సరిచేసుకోమని బాబా మనకు తెలియచేస్తున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే అండి, చాలామందికి కూడా మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా తొందరగా కనెక్ట్ అవుతూ ఉన్నాయండి. చాలామంది పెట్టిన వెంటనే అక్క ఇప్పుడే మేము నేను ఈ టాపిక్ గురించి అనుకుంటున్నాను అక్క, నాకు వెంటనే ఈ వీడియో వచ్చింది అని. నిజంగా ఇవన్నీ కూడా బాబాగారు ఆశీస్సులేనండి. మనం బాబాగారికే ధన్యవాదములు తెలియచేయాలి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఎప్పుడు కూడా అండి మన ఛానల్లో చెప్పినట్టుగా ప్రతి విషయము కూడా అండి అందులో ఒక అర్థం అనేది ఉంటూ ఉంటుంది. అందువల్ల మీరు ఇలాంటి కథల ద్వారా మాకు తెలియజేస్తున్నారక్క, మేము హెడ్డింగ్ చూసి కొంచెం అనుకుంటున్నాము అయ్యో ఏంటా అక్క ఇలా పెట్టారని. కానీ అండి లోపల చూస్తే మనకి టాపిక్ అనేది అలా ఉంటేనే మనం నలుగురు చూడగలుగుతున్నామండి, మన దాకా రాగలుగుతుంది, మనం తెలుసుకోగలుగుతున్నాం అక్క అని చెప్పి చాలామంది కూడా అంటూ ఉన్నారండి. అందువల్ల ఇప్పుడు ఈరోజు బాబా చెప్పబోయే విషయం ఏంటి, ఈరోజు మనం తీసుకురాకూడని ఒక వస్తువుని మన ఇంటికి తీసుకొచ్చాం, అస్సలు ఆ వస్తువు నీతో ఉండకూడదు అని అంటున్నారు, దేని గురించి ఇలా అంటున్నారు అనే విషయాన్ని ఈరోజు చూద్దామండి. ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఇంకా కథలోకి వెళదామండి. ఆ ఊర్లో ఒక భక్తురాలండి. ఆవిడ చాలా వరకు కూడా బాబాకి పూజలు చేయటం, పరిహారాలు చేయటం, చాలామందికి కూడా అన్నదానములు చేయటం, అంతేకాకుండా పక్కన ఉన్న ఫ్రెండ్స్ అందరికీ కూడా ఆవిడ చాలా వరకు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారండి. అంటే ఆవిడ కొంచెం పెద్ద ధనవంతురాలు కాకపోయినా తన దగ్గర ఉన్న దాంట్లోనే ఎవరన్నా సరే కనీసం మాట సహాయమైనా ఆమె చేస్తూ ఉంటుంది. బాబాకి అన్నదానమే చేయాలని ఏమీ లేదండి. ఆయన నిజంగా బాబాని మెప్పించాలి, బాబాకి నచ్చ నచ్చినట్టుగా నడుచుకోవాలి అని అంటే కనుక మనం చిన్న చిన్న దానాలు, ఎలాంటి సహాయమైన దానం అంటే ఒట్టి వస్త్రదానం, అన్నదానం మటుకే కాకుండా మనం నిజంగా మాటతో సహాయమైనా సరే, కనీసం మన దగ్గరికి వస్తారు, మనతో మాట్లాడుతూ ఉంటారు, మనకి ఏదైనా వాళ్ళ కష్టం చెబుతున్నారు అనుకోండి, అలాంటి ఒక విషయాన్ని మనకి వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడు మాట్లాడి అక్కడికక్కడే మర్చిపోవాలండి. అలాంటిదే ఒక మాట సహాయం. ఏదైనా సరే ఒక తో సరే అమ్మా నేను నీకు తోడుగా ఉన్నాను, నీకు సపోర్ట్ చేస్తాను అని చెప్పేసి మనం మాట్లాడతామా, మళ్ళీ వచ్చేసి వాళ్ళ మాటలు తీసుకెళ్ళి వేరే వేరే వాళ్ళతో చెప్పకూడదండి. కానీ తిను చేసిన ఒక విషయం ఏంటి అని అంటే అండి, ఇలాగా అందరికీ కూడా సహాయం చేస్తూ ఉంది. ఇంకా ఆ ఊర్లో కూడా తనకి చాలా పెద్ద పేరండి. అంటే ఇలాగా సహాయం చేస్తుంది, ఆవిడ దగ్గరికి వెళ్ళి అడిగితే ఎలాగైనా సరే ఏదో ఒక రకంగా మనకి ఆవిడ మాట సహాయమైనా చేస్తారు అన్న ఆలోచనతో అందరూ కూడా ఆమెను కలుస్తూ కలవడానికి వెళతారండి ఏదైనా కష్టం వచ్చినప్పుడు. ఇంకా ఒకరోజు ఏమవుతుంది అని అంటే అండి, చాలా ధైర్యంగా ఉండే ఒక ఆవిడ ఒకరోజు ఆ బాబాగారి గుడికి వెళుతూ ఉందండి. వెళుతూ ఉన్నప్పుడు ఆ దారిలో ఒక రోడ్డు మీద నడుచుకుంటూ వెళుతూ ఉన్నప్పుడు ఒక లారీ వచ్చి ఒక పిల్లవాడిని గుద్దేస్తుందండి. పిల్లవాడిని గుద్దేసినప్పుడు ఆ పిల్లవాడు ఆ లారీలో లారీ కింద పడి నిజంగా ఆ యాక్సిడెంట్ వల్ల చనిపోవడం అనేది తిను కళ్ళారా చూస్తుందండి. ఎప్పుడైతే కనుక తను ఇలాంటి ఒక విషయాన్ని తన కళ్ళారా చూసిందో ఇంకప్పటి నుంచి కూడా అండి తనకు బ ఒక భయం అనేది పట్టుకుందనమాట. అయ్యో ఏంటా ఇది, ఎలాగ మనం కాపాడలేకపోయామే అని ఒక బాధ. ఎందువల్లంటే తను ఏదైనా సరే చిన్న సహాయం చేయగలిగే ఒక మనిషి ఇలాగ ఒక పిల్లవాడిని మన కళ్ళ ముందే ఒక లారీ వచ్చి గుద్దేసిందే అన్న ఒక భయం అండి. అయ్యో ఏమి చేయలేకపోయానే, ఏదన్నా ఉంటే గనక ఇలా జరుగుతుందేమో అని చెప్పేసి తను బాధపడుతూ ఇంటికి వెళుతుందండి. ఇంటికి వెళ్ళినా కూడా చాలా వరకు కూడా తను నార్మల్గానే ఉండలేకపోయిందండి. చాలా వరకు కూడా అప్సెట్ అయిపోయింది, చాలా భయం అనమాట. అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఇంట్లో కూర్చున్నప్పుడు వాళ్ళ హస్బెండ్ కానీ వాళ్ళ అత్తమామ కానీ అడుగుతూ ఉన్నారనమాట, ఏంటి ఏమైంది, ఎందుకు ఇలా ఉంటున్నావు, చాలా యాక్టివ్గా ఉంటావు కదా, నిన్ను చూడ్డానికి కూడా ఎవరో వచ్చారు, రా బయటికి అని పిలిచినా కూడా అస్సలు రూమ్లో నుంచి తను రానే లేదండి. అడిగినప్పుడు ఎవరికి చెప్పట్లేదు, ఏం జరిగిందో కూడా చెప్పట్లేదు. కానీ ఇది సాధారణమైన విషయం కాదు, ఎవరికైనా సరే భయం వేస్తుందండి. ఇలాంటి ఒక విషయం అనేది మన రోడ్డు మీద జరుగు వెళుతూ ఉన్నప్పుడు ఇలాంటి విషయాలు జరిగాయి అనుకోండి, మనం భయపడుతూ ఉంటాం. ఆ భయం అనేది మనకి ఎప్పటికీ కూడా అది మనసులో నిలబడిపోతుందండి. కొంతమంది అయితే ఈజీగా తీసుకుంటారు, కొన్ని రోజులు అవ్వగానే మర్చిపోతూ ఉంటారు. కానీ ఈవిడండి అస్సలు మర్చిపోలేదనమాట. అది ఏమైంది అని అంటే తనకు ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ లాగా, అంటే ఏంటి మనం చూసాము కాపాడలేకపోయామే అని ఒక ఇది, అంతేకాకుండా భయం. ఆ భయం అనేది ఎలా మారిపోయింది అని అంటే ఏది చూసినా కూడా భయపడ్డం అనేది మొదలుపెట్టారండి. అయ్యో బయటికి వెళితే ఇలా జరుగుతుందేమో, అయ్యో రోడ్డు మీదకి వెళితే ఇలా జరుగుతుందేమో, ఏదైనా యాక్సిడెంట్ అయిపోతుందేమో, ఎవరైనా వచ్చి మనల్ని ఏమైనా చేసేస్తారేమో అని చెప్పి ప్రతి విషయానికి కూడా బయటికి రావడానికే భయపడే అంతగా భయం వచ్చేసిందండి తనకి ఆ యాక్సిడెంట్ చూసిన దగ్గర నుంచి కూడా. అలాంటి ఒక భయాన్ని తను ఇంటికి తీసుకువెళ్ళిన దగ్గర నుంచి, అంటే అండి కథలో బాబా మనకి చెప్పబోయేది అదేనండి. ఏదైనా సరే మన కళ్ళ ముందు జరిగే విషయాలు మనకు కష్టంగా అనిపించినా కూడా అది చివరి వరకు కూడా మనతోటే ఉంచుకుంటే కనుక అది ఒక తీ తీర్చలేని ఒక భారంగా మిగిలిపోతుందండి. ఏ పని కూడా సవ్యంగా చేయలేకపోతూ ఉంటాం. తన పరిస్థితి కూడా అదేనండి. ఇంకా ఎలాంటి విషయాల్లోనూ తన కాన్సన్ట్రేషన్ చేయలేకపోతుంది. పిల్లల్ని కూడా జాగ్రత్తగా అయ్యో తన దగ్గరే పెట్టు, తన పక్కనే కూర్చోబెట్టుకుంటుందండి. భోంచే భోజనం చేసేటప్పుడు కూడా, భోజనం చేసిన తర్వాత నిద్రపోయేటప్పుడు బయటికి ఆడుకోవడానికి వెళ్ళిన వెళ్ళినా కూడా బయటికి వదలకుండా ఆ భయం, ఏది చూసినా భయం అండి. అంటే ఎవరన్నా ఏదైనా చేసేస్తారేమో, ఇంట్లోకి ఎవరైనా వచ్చేస్తారేమో, పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోతారేమో, అయ్యో పిల్లలు ఆడుకుంటూ ఉంటే ఏదైనా బండ్లు వచ్చి తోసేస్తాయేమో అని చెప్పేసి భయపడుతూ ఉన్నప్పుడు తనకు మైండ్ చాలా అప్సెట్ అయిపోయింది అనమాట. చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. అప్పుడు ఆయన వాళ్ళ హస్బెండ్ వచ్చేసి డాక్టర్ దగ్గర తీసుకెళ్ళినప్పుడు సైకియాట్రిస్ట్ డాక్టర్ దగ్గర తీసుకువెళ్ళాలండి అని అన్నప్పుడు ఆయన ఒకే ఒక మాట చెప్తారండి. నిజంగా తన మనసు అనేది చాలా మంచిదండి. ఆ టైంలో వచ్చేసి ఇలాంటి ఒక సిచ్యువేషన్ని చూసినప్పుడు తను కాపాడలేదు అనే ఒక తనలో తనే బాధపడుతుందండి. బాధపడుతూ ఆ బాధ అనేది ఎలా మారిపోయింది అంటే ఒక భయంలాగా మారిపోయింది. అందువల్ల మీరు ఎప్పుడూ కూడా అండి, మనం ఏదైనా సరే ఒక విషయాన్ని మనం చేసేటప్పుడు పెద్ద సీరియస్గా తీసుకోకుండా కామన్గా సరే జరిగింది, సరే మనం ఏమీ చేయలేని పరిస్థితి, అలా అయ్యో ఇలా అయిందా అని చెప్పి, అది యాక్సిడెంట్ మట్టికి మాత్రమే కాదండి. ఆ డాక్టర్ చెప్పే ప్రతి విషయం కూడా ఈవిడికి ముందు కూడా ఇలాంటి ఒక పరిస్థితి అనేది ఉండేది. ఏదైనా సరే ఒక కష్టమైన పరిస్థితి ఎవరికైనా సరే, తనకి మట్టుకే అని కాదండి, ఎవరికైనా సరే ఒక కష్టపడుతున్నారు వాళ్ళు, ఏదైనా ఒంట్లో బాగోకపోతే చనిపోయినా కానీ, లేదంటే కనుక ఏదైనా బండి మీద కింద నుంచి కింద పడి దెబ్బ తగిలినా కానీ, ఏ విషయాన్ని చూస్తే భయపడుతూ ఉంటుందండి. అటువంటి భయం అనేది తనకి ఎక్కువైపోయిందనమాట ఈ యాక్సిడెంట్ తర్వాత. అందువల్ల అండి ఆయన చెప్తూ ఉంటారనమాట, ఇంకా ఇలా భయపడకుండా ఉండాలి అని అంటే కనుక అందుకు ఒక మార్గం అనేది ఉందండి అని చెప్పేసి డాక్టర్ చెప్తారండి. ఇది మన మెడిసిన్స్తో సరియే సరియే వైద్యం కాదండి. ఇది నిజంగా దేవుడు బా అదృష్టం అనేది, అంటే దేవుడు ఆశీర్వాదం అనేది ఉంటే కనుక నిజంగా ఈ ఈవిడ పరిస్థితిని మనం మార్చడానికి అవకాశం ఉంటుంది అని ఆ డాక్టర్ చెప్తారనమాట. అయ్యా మీరు ఏం చెప్పినా కూడా మేము చేయడానికి రెడీగా ఉన్నాం, అందువల్ల ఏం చేయాలో చెప్పండి డాక్టర్ గారు అని చెప్పి అడిగినప్పుడు, నాకు తెలిసిన బాబాగారి గుడి అనేది ఒకటి ఉందండి, ఆ గుడి దగ్గరికి వెళ్ళండి, వాళ్ళు ఏదో ఒక ఐడియా అనేది మీకు ఇస్తారు, ఏదో ఒక సలహా మీకు ఇస్తారు అని చెప్పి ఆ డాక్టరు ఆమెకి ఒక సలహా ఇచ్చారండి. అంటే ఆ హస్బెండ్కి ఇచ్చారనమాట. అప్పుడు బాబాగారి గుడికి తీసుకువెళతారన్నమాట ఆమెని. తీసుకెళ్ళినప్పుడు అక్కడ గుళ్ళో పూజారి గారికి చెప్తారనమాట. ఈ ఆ గుళ్ళోకి వెళ్ళడానికి కూడా భయపడుతుందండి. భయపడుతూ అయ్యో ఇంతమంది ఉన్నారు కదా, ఇంతమంది మనల్ని మధ్యలోకి వెళితే ఏమైనా నొక్కేస్తారేమో, మనల్ని ఏమైనా అయిపోతుందేమో, ఎక్కడైనా దెబ్బలు తగులుతాయేమో అని భయంతో అలాగ ఒక్కచోట భయపడుతూ భయపడుతూ అలాగే ఉండిపోతుందండి. అప్పుడు ఆ గుడిలో పూజారి గారు తనకి తన దగ్గరికి పిలిచి, అమ్మ నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి ఆవిడ తరపున ఒక పేపర్ మీద భయం అని చెప్పేసి తన్ని రాయమని చెప్తారండి. అమ్మ అంటే హస్బెండ్ చెప్తే తను భయపడుతూ భయపడుతూ ఉంటుంది కాబట్టి అక్కడ పూజారితో పూజారి చెప్తారనమాట, ఒక పేపర్ మీద నువ్వు భయం అని చెప్పి నేను చెప్పినట్టుగా ఇలా రాయమ్మా అని చెప్పి భయం అని చెప్పి ఒక పేపర్ మీద రాసి ఆ పేపర్ని ఆ పేపర్ని ఏం చేస్తారు అని అంటే తీసుకువెళ్ళి ఆవిడ చేతుల మీదుగా ఆ గుడిలో ఉన్న ధునిలో వేస్తారండి. ధునిలో వేసిన దగ్గర తర్వాత నుంచి నిజంగా అండి ఇలాగా ఒక మూడు వారాలు మూడు గురువారాలు ఇలా చేస్తారనమాట. చేసినప్పుడు ఇంకా ఎప్పుడైతే తను ఆ భయం అనే ఒక వస్తువుని ఒక విషయాన్ని తనతో పాటు తీసుకువచ్చిందో అప్పుడు ఆ విషయం అనేది ఇలా పరిహారం చేయటం వల్ల ఆ భయం నుంచి తను బయటపడగలిగిందండి. ఇది నిజంగా అండి ఎంతోమంది జీవితాల్లో జరుగుతున్న ఒక విషయం. అందువల్ల ప్రతి విషయానికి కూడా ఒక సొల్యూషన్ ఉంది అని అన్నట్టుగా ప్రతి విషయాన్ని కూడా మనం భయపడ్డము, అది ఎక్కువగా మనం ఆలోచించడము అలా చేయనే చేయకూడదండి. ఎక్కడ చూసామో ఆ విషయాన్ని అక్కడే మర్చిపోతూ ఉండాలి. కొన్ని కష్టమైన విషయాలు ఉంటూ ఉంటాయి, అందుకు పరిహారాలు కూడా ఉంటూ ఉంటాయి. అందువల్ల మన భయమే మనకి ఒక శత్రువుగా మారిపోతుందండి. ఏ విషయం మనం సరిగ్గా చేయలేకపోవడం, బయటికి ముందుకు వెళ్ళలేకపోవటం, అలా చేస్తూ ఉన్నప్పుడు మనకేమనిపిస్తుంది, మనం దేవుడి మీద నమ్మకం ఉందనుకోండి, చక్కగా ఒక దేవుడి గుడికి వెళ్ళండి, ఇలా బాబా గుడికి వెళ్ళి మీకు ఏదైతే ఒక కష్టం ఉందో ఆ కష్టాన్ని పేపర్లో రాసి బాబాగారు ధునిలో వేసి రండి. నిజంగా ఆ దాంట్లో నుంచి బయటపడడానికి మంచి అవకాశం అనేది ఉంటుందండి. అందువల్ల అటువంటి భయం నీతో ఉండటం మంచిది కాదు అని చెప్పి మన బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేది మీరు అందరూ కూడా షేర్ చేయండి. ఇది నిజమా కాదా అనే ఒక విషయాన్ని కూడా మీరందరూ కూడా నాకు కమెంట్స్లో తెలియచేయండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అంతేకాకుండా నమ్మకాన్ని, ధైర్యాన్ని కూడా ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేస్తారు ఆశిస్తున్నానండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.